ప్ర ప్రస్తుత ప్రపంచంలో మనం జీవిస్తున్న దినాల్లో మనం గమనిస్తున్నట్లయితే మనుషులు ఆనందం కొరకు, సంతృప్తి కొరకు, సాటిస్ఫాక్షన్, కంటెంట్మెంట్, జాయ్ వీటి కొరకు వ్యక్తులలో, వస్తువులలో, ప్రదేశాల్లో వెతుక్కుంటా ఉన్నారు. అది సహజంగా మనం చూస్తున్నదే కదా. నేను పలానా వ్యక్తితో ఆ, మంచి రిలేషన్షిప్లో ఉంటే నా జీవితం బాగుంటుంది, పలానా ప్రాంతానికి వెళ్తే, పలానా స్థలాన్ని దర్శించుకుంటే నా మనసు తేలికవుతుంది, ఆహ్లాదకరంగా నేను ఉండగలను అని ఆశించేవారు. లేదంటే పలానా వస్తువులు, లేదంటే ఉద్యోగము, డబ్బు నాకు అవసరమైనవి నేను పొందుకుంటే నా జీవితం చాలా సాఫీగా ముందుకు సాగుతుంది అని తలంచే ప్రపంచంలో మనం బ్రతుకుతా ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు జీవించిన కాలంలో కూడా ఆ తన జీవితంలో ఒక ఆధ్యాత్మికమైన అంధత్వంలో ఉన్న ఒక స్త్రీతో యేసయ్య చేసిన అద్భుతమైన సంభాషణ ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. ఈ స్త్రీల సిద ఈ స్త్రీల సదస్సులో పాల్పొందుతున్న స్త్రీలలో ఒకవేళ బహుశా ఈ ప్రశ్నలు, ఈ ఆలోచనలు మీరు కలిగి ఉండొచ్చు. Does God care about women? దేవుడు స్త్రీలను పట్టించుకుంటారా? Absolutely. Did Jesus talk to women? Yesayya స్త్రీలతో మాట్లాడారా? ఆయన స్త్రీలతో మాట్లాడారు. దేవుడు మన వ్యక్తిగత విషయాలలో ఆయన జోక్యం చేసుకుంటారా? మన వ్యక్తిగత జీవితాన్ని గురించి పట్టించుకునే సమయం ఆయనకుందా అంటే ఖచ్చితంగా సమయం ఉంది, శ్రద్ధ కూడా యేసుక్రీస్తు ప్రభువారికి ఉంది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మనం గమనించినట్లయితే ఆయన ఈ లోకంలో జీవించిన కాలంలో ముప్పై సంవత్సరాల నుండి ఆయన బహిరంగ పరిచర్యను ప్రారంభించారు. Jesus public ministry started at the age of thirty. ముప్పై సంవత్సరాల నుండి ముప్పై మూడున్నర సంవత్సరాల వరకు ఆయన అద్భుతమైన పరిచర్య చేసి కల్వరి సిలువలో ఆయన ఇష్టపూర్వకంగా తన ప్రాణాన్ని ఈ లోకంలో ఉన్న మనందరి యొక్క పాపము కొరకు ఆయన బలిగా అర్పించుకున్నట్లుగా, మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచినట్లుగా మనం గ్రహిస్తున్నాం. అయితే యేసు ప్రభువారి లోకంలో పరిచర్య చేసిన దినాల్లో ఆయన చాలా బిజీగా అనేక ప్రాంతాలకు వెళ్తూ ఉండేవారు. బహుజన సమూహములకు ఆయన మినిస్టర్ చేస్తూ అనేక విషయాలు వారికి బోధిస్తూ, అనేక సూచక క్రియలు, అద్భుత కార్యాలు, స్వస్థతలు చేస్తూ ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వెళ్తున్న ఆ సందర్భంలో యేసయ్య చేసిన ఒక ప్రయాణము చాలా ప్రత్యేకమైన, చాలా మరి సిగ్నిఫికెంట్ జర్నీ అని మనం చెప్పుకోవాలి. ఏంటి ఈ ప్రయాణం అని ఆలోచన చేస్తే యోహాను సువార్త నాలుగవ అధ్యాయము రెండవ వచనంలో ఆ మాట మనం చదువుతాం చూడండి. ఆయన యూదయ దేశము విడిచి గలిలయ దేశమునకు తిరిగి వెళ్ళెను. ఫ్రమ్ జుడియా టు గ్యాలిలీ. యూదయ దేశము యెరూషలేము నుండి గలిలయ అనే ప్రాంతానికి, యూదయ నుండి గలిలయకు వెళ్ళడానికి షార్ట్ కట్ అయితే సమరయ ప్రాంతం ద్వారా. అయితే యూదులెవ్వరు కూడా సమరయ ప్రాంతానికి మీదుగా వెళ్ళడానికి, సమరయ ప్రాంతాన్ని దాటి గలిలయ ప్రాంతానికి వెళ్ళడానికి ఇష్టపడేవారు కారు. కారణం ఏంటంటే యూదులకు సమరయులకు మరి చాలా కాలం నుండి ఒక రకమైన శత్రుత్వము, ద్వేషము. యూదులు సమరయులని చాలా తక్కువగా చూస్తూ ఉండేవారు కాబట్టి యూదులు సమరయులతో స్నేహం చేసేవారు కాదు, సమరయులతో సంభాషణ చేసేవారు కాదు. సమరయ ప్రాంతాన్ని దాటి వారు ప్రయాణం చేయడానికి కూడా ఏమాత్రం ఇష్టపడేవారు కారు. అలాంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు ప్రభువారు ఒక యూదుడిగా ఉన్నప్పటికీ ఆయన సమరయ ప్రాంతం మీదుగా ప్రయాణం చేసినట్లుగా దేవుని వాక్యంలో మనం గమనిస్తున్నాం. నాలుగో వచనం చూడండి, యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నాలుగో వచనం. ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను గనుక. Jesus had to pass through or Jesus had to go through Samaria. సమరయ ప్రాంతము ద్వారా గుండా ఆయన ఎందుకు వెళ్ళవలసి వచ్చింది? ఎందుకు ప్రయాణం చేయవలసి వచ్చింది? Did Jesus prefer that route because it was the shortest route? Yesayya time save అవ్వాలని సమరయ ప్రాంతాన్ని ఎంచుకున్నాడా? లేదంటే కొంచెం కాలినడక తగ్గుతుంది, శ్రమ తగ్గుతుందిలే, సమరయ ప్రాంతం ద్వారా గలిలయకు వెళ్ళిపోతే త్వరగా వెళ్ళిపోవచ్చు అని ఏసయ్య ఆ రౌట్ ప్రిఫర్ చేశారా అంటే డెఫినెట్గా కాదు. ఏసయ్య సమరయ ప్రాంతంలో ఉన్న ఒక్క స్త్రీతో సంభాషణ చేసి ఆమె జీవితాన్ని మార్చాలని ఆయన ఉద్దేశించారు కాబట్టి ఆయన సమరయ ప్రాంతము గుండా వెళ్ళవలసి వచ్చినట్లుగా మనం గమనిస్తున్నాం. ఏసయ్య ఆ స్త్రీని దర్శించడానికి ఆ దినము ఆ సమయాన్ని ఆయన he set apart that time to have you know a meeting with that woman. ఆ సమరయ స్త్రీని కలుసుకోవడానికి, ఆ సమరయ స్త్రీతో సంభాషణ చేయడానికి, ఆమెకు ఒక లైఫ్ చేంజింగ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని యేసుక్రీస్తు ప్రభువారు ఆ దినము ఆయన తన స్కెడ్యూల్లో సమయాన్ని ఆయన వెచ్చించినట్లుగా మనం గమనిస్తున్నాం. ప్రియమైన స్త్రీ, నీవు అనుకుంటున్నావేమో నాతో సమయం గడపడానికి వచ్చేవారు ఎవరు లేరండి, నన్ను ప్రత్యేకంగా చూసేవారు ఎవరు లేరు, నాతో మాట్లాడేవారు ఎవరు లేరు అన్న పరిస్థితిలో నీవు ఉన్నట్లయితే నిన్ను పట్టించుకునే వారు ఈ లోకంలో ఎవ్వరూ లేకపోయినా God is concerned about you. Yesayya నీతో ఎప్పుడు మాట్లాడడానికి ఆయన సంసిద్ధంగానే ఉన్నాడు. ఆయన నీ కొరకు ప్రణాళికలు వేస్తున్నాడు. ఆయన నీతో సంభాషణ చేయాలని ఇష్టపడుతున్నాడు. నీవు ఆయనకు సమయం ఇవ్వగలిగితే, నీవు ఆయనతో సంభాషించాలనే ఆశ నీకుంటే, నీకున్న బిజీ లైఫ్లో, నీకున్న పనులలో ఆ పనులన్నీ ప్రక్కన పెట్టి, ఏసయ్య నేను నీతో హృదయం విప్పి మాట్లాడాలని ఆశిస్తున్నా, నీతో సంభాషణ చేయాలని కోరుతున్నా, నా భారాలన్నీ నీతో చెప్పుకోవాలని ఆశిస్తున్నాను అని నీవు మనసు విప్పి సమయాన్ని దేవునితో మాట్లాడడం కొరకు వెచ్చించడానికి నీకు సంసిద్ధత ఉంటే దేవుడు ఎప్పుడు కూడా సంసిద్ధుడే మనతో మాట్లాడడానికి. యేసుక్రీస్తు ప్రభువారు ఆ సమరయ ప్రాంతం గుండా వెళ్తున్నప్పుడు సుఖారు అనే ప్రాంతానికి ఆయన వచ్చారు. అక్కడ ఒక బావి ఉంది, జేకబ్స్ వెల్, యాకోబు బావి. ఆ బావి వద్దకు మిట్ట మధ్యాహ్నం, మనం యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో చదివితే around twelve o'clock, twelve noon అంటే భయంకరమైన ఎండ కాస్తున్న సమయంలో మిట్ట మధ్యాహ్నము ఒక స్త్రీ అక్కడికి వచ్చినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. నిజానికి స్త్రీలు బావి వద్ద నీళ్లు చేదుకోవడానికి ఉదయకాల సమయంలో, when the weather is cool, వాతావరణం కొంచెం ప్రశాంతంగా చల్లగా ఉన్నప్పుడు స్త్రీలు వస్తూ ఉంటారు. నిజానికి సమరయ ప్రాంతంలో ఉన్న స్త్రీలు అయితే గుంపులుగా వారు వస్తారంట. అంటే ఒక ముగ్గురు నలుగురు స్త్రీలు కలిసి ఆ వారి కుండలు తీసుకొని, వారి కడవలు తీసుకొని ఆ బావి వద్దకు వచ్చి నీళ్లు చేదుకొని వెళ్తూ ఉంటారు. అయితే ఈ సమరయ స్త్రీ ఒక ఆడ్ టైంలో ఆ మిట్ట మధ్యాహ్న వేళ పన్నెండు గంటలకు బావి వద్ద ఎవ్వరూ లేని సమయాన్ని చూసుకొని ఆమె బావి వద్దకు వచ్చింది. With the intention that there will not be anyone at the well. ఆమె యొక్క ఉద్దేశం ఏంటంటే పన్నెండు గంటలకు మిట్ట మధ్యాహ్నం వేడిగా ఉన్నప్పుడు వెళ్తే ఎవ్వరూ ఉండరు కాబట్టి నేను ఎవరిని చూడాల్సిన అవసరం ఉండదు, ఎవరితో మాట్లాడాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ బహుశా ఆమెకు ఇన్హిబిషన్స్ ఉండుండొచ్చు, ఆమె యొక్క పాపపు జీవితాన్ని బట్టి, ఆమె యొక్క రహస్య జీవితాన్ని బట్టి, సమాజంలో ఒకవేళ నేను ఎవరికంటైనా పడితే వాళ్ళు ఇచ్చే లుక్స్, అంటే వారి యొక్క తృణీకార చూపులు కానీ, వారి యొక్క ఆ మరి లుక్ డౌన్ చేయడం, అంటే ఈమెను తిరస్కరించినట్లుగా చూడడము, ఆ చూపులన్నీ నేను అవాయిడ్ చేయొచ్చు కాబట్టి మిట్ట మధ్యాహ్న వేళ నీళ్లు చేదుకొని వద్దామని ఆమె యాకోబు బావి వద్దకు వెళ్ళింది. అయితే to her surprise she found Jesus. ఆమె ఆశ్చర్యపడే విధంగా యేసుక్రీస్తు ప్రభువారిని ఆ బావి వద్ద ఆమె చూసినట్లుగా దేవుని వాక్యంలో గమనిస్తున్నాం. ఇప్పుడు యేసయ్యని చూడగానే ఆమెకు అర్థమైంది ఆయన యూదుడని. నిజానికి ఆమె చైల్డ్హుడ్ నుండి చూసిన యూదులందరూ సమరయులకు అసలు ఎదురుపడడానికి ఇష్టపడరు, ఎదురుపడిన సంభాషణ చేయడానికి ఇష్టపడరు. ఒకవేళ వారు సమరయులను చూసినా వారి యొక్క చూపులు కానీ వారి యొక్క ప్రవర్తన కానీ వీరిని అఫెండ్ చేసే విధంగా, వీరిని బాధించే విధంగా ఉంటుంది. కానీ ఆమె గమనించిన ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే Jesus had a very friendly conversation with this woman. యేసుక్రీస్తు ప్రభువారు చాలా స్నేహపూర్వకంగా ఈ స్త్రీతో మాట్లాడుతున్నట్లుగా మనం గమనిస్తున్నాం. చాలా దయగా ఆయన మాట్లాడుతున్నట్లు మనం గమనిస్తున్నాం. చూడండి, స్త్రీలుగా మనం ఈ లోకంలో బ్రతుకుతా ఉన్నప్పుడు మన సంబంధ బాంధవ్యాలలో, రిలేషన్షిప్స్లో we want people to treat us kindly. మన ఎదురు ఉన్న వాళ్ళు, మనతో ఉన్న వాళ్ళు మనతో దయగా మాట్లాడాలని, మనల్ని రెస్పెక్ట్ఫుల్గా ట్రీట్ చేయాలని మనం ఆశపడతాం. ఒకవేళ మనల్ని ఎవరైనా అగౌరవపరిచే విధంగా మాట్లాడినా, సంబోధించిన, తిరస్కార తిరస్కార మాటలు మన విషయంలో వారు పలికినా నొచ్చుకుంటాము, చాలా బాధపడతాం. టు హర్ సర్ప్రైజ్, ఆమెను ఆశ్చర్యపరిచే విధంగా యేసుక్రీస్తు ప్రభువారు ఆమెతో చేసిన సంభాషణ చాలా స్నేహపూర్వకమైన సంభాషణగా ఉంది, చాలా దయగలిగిన సంభాషణగా ఉంది. డియర్ ఉమెన్, ప్రియమైన స్త్రీ, ఈ స్త్రీల సదస్సులో పాల్పొందుతున్న నీవు ఒకవేళ మనుషులు పలికిన కఠినమైన మాటల ద్వారా, మనుషులు పలికిన తిరస్కార మాటల ద్వారా, మనుషులు పలికిన సూటిపోటి మాటల ద్వారా నీవు గాయపడిన స్థితిలో ఉండి బహుశా ఇంకా నాతో ఎవ్వరు మాట్లాడాలని నాకు ఇష్టం లేదండి, ఒకవేళ ఎదుటి వాళ్ళు మాట్లాడినా నన్ను బాధ పెడుతున్నారు కానీ నా హృదయానికి ఆనందం అయితే కలిగించట్లేదు అన్న స్థితిలోకి నీవు వెళ్ళిపోయినట్లయితే ఏసయ్య నీతో దయగా మాట్లాడడానికి ఇష్టపడుతున్నారు. ఏసయ్య నీతో స్నేహపూర్వకంగా మాట్లాడడానికి ఇష్టపడుతున్నారు. ఆయన మన మనతో స్నేహం చేయడానికి ఇష్టపడిన దేవుడు. అందుకే యోహాను సువార్తలో ఏసయ్య అంటారు, మీరు నా ఆజ్ఞలను గైకొంటే మీరు నా స్నేహితులు. You are my friends if you do what I command. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని మీరు చేస్తే మీరు నా స్నేహితులు అనే మాట ఏసయ్య పలికారు. ప్రియమైన సహోదరి, ఆనాడు సమరయ స్త్రీతో ఏసయ్య ఎలా స్నేహపూర్వకంగా మాట్లాడారో నీతో కూడా ఆయన స్నేహపూర్వకంగా మాట్లాడాలని, ఒక దయగలిగిన సంభాషణ నీతో చేయాలని ఏసయ్య ఆశిస్తున్నారు. జ్ఞాపకం పెట్టుకో. రెండవ